Hi friends, welcome back to our channel Rishika Pedduru. ఈ వీడియోలో నేను మీకు క్యాబేజ్ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒక చిన్న సైజ్ క్యాబేజీని తీసుకొని మంచిగా కడుక్కొని తుడిచి పెట్టుకోండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. క్యాబేజీని ముందే ఎందుకు కడుక్కోవాలి అని చెప్తున్నానంటే, క్యాబేజీ ముక్కలుగా కట్ చేసిన తర్వాత కడిగితే అది తొందరగా పాడై పాడైపోతుంది. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మీకు నేను ఒక కొత్త టిప్ చెప్పబోతున్నా. అదేంటంటే, ఒక షార్ప్ ఎడ్జ్ ఉన్న గ్లాస్ తీసుకోండి. దాంతో మనం ముందుగా పీసులుగా కట్ చేసుకున్న క్యాబేజీని ఇలా గ్లాస్తో తురమండి. ఇలా చేయడం వల్ల క్యాబేజీ పీసెస్ చిన్నగా కట్ అవుతాయి. ఈ టిప్ మీలో ఎవరికైనా తెలియకపోతే ట్రై చేసి చూడండి. చూడండి, క్యాబేజ్ ఎంత చిన్నగా పీసెస్గా అయిపోయాయో. ఈ పచ్చడికి క్యాబేజ్ అనేది చిన్న పీసులుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా పసుపు వేసుకోండి. అలాగే ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ కారం ఆకుపొడి అయితే ఉప్పు కారంకి తగ్గట్టు వేసుకోండి సమానంగా. ఆల్రెడీ మీ కారంలో ఉప్పు కలిపి ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఉప్పు పసుపు క్యాబేజ్కి మొత్తం పట్టేలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోండి. ఉప్పు పసుపు అనేది క్యాబేజ్కి పట్టుకుంటుంది. ఇప్పుడు మనం పచ్చడకు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక అందులో జీలకర్ర అలాగే ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఎల్లిపాయలను కూడా బరకలుగా దంచుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం చల్లగా అయిన తర్వాత కారం వేసుకోండి. కారాన్ని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేస్తే కారం నల్లగా మారుతుంది.
పచ్చడి కూడా నల్లగా కనిపిస్తుంది. కారాన్ని మంచిగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోండి. జీలకర్ర మెంతుల పొడి ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే అది చేదవుతుంది ఎక్కువగా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోండి మొత్తం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీ మిక్చర్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని బాండీలో వేసుకుందాం. దీన్ని మంచిగా మొత్తం కలుపుకోవాలి. కారం అనేది క్యాబేజీ మొత్తం పట్టేలా కలుపుకోవాలి. దీన్ని వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, మన క్యాబేజీ చట్నీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. But like, comment, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. బాయ్.